హాయ్ ఫ్రెండ్స్, వచన కవిత్వంతో మీ ముందుకొచ్చాను. కవితా శీర్షిక మరణం వరమా శాపమా? అరే, మరణం అంటే ఎందుకంత భయం? తల్లి గర్భంలో నుంచి తల విదిలిస్తూ బయటికి వచ్చి కెవ్వుమని ఏడుస్తూ తొలిశ్వాస తీసుకున్న అనుభవం వలనే తుది శ్వాస విడిచే సమయమే కదా మరణం అంటే. ఈ రెండింటి నడుమ ఆడిన నాటకమే కదా జీవితం అంటే. మరణం ఎప్పటికీ శాపం కాదు, మరణం ఒక వరం. సకల లోక రక్షకుడు, సర్వ జగత్తుకు తండ్రి అయిన శివపరమాత్మ చెంతకు మనల్ని చేర్చే అపురూప వరమే మరణం. సన్నిహితులు, శత్రువులు, వేదనలు, మోదములు, దేహబాధలు, దైన్యపురాత్రులు నావంటూ మురిపిస్తూ నావి కాని వస్తుజాలము అన్నీ అన్నీ విడిచి నాడీ తంత్రులను ఒక్కొక్కటిగా తెంపుకుంటూ అత్యంత తేలికైన ఆనందదాయకమైన అనుభూతిని ఆస్వాదిస్తూ నాదని భ్రమించే ఈ కాయాన్ని నిర్మోహమాటంగా విడిచి నిటలాక్షునిలో లీనమై అద్వైతానుభూతిని చెందడమే కదా మరణం అంటే. అందుకే మరణం ఒక వరం. మరణమనే వరాన్ని పొందిన నేను ఇప్పుడు సర్వస్వతంత్రుడను. మనోవేగంతో ప్రయాణిస్తాను. గాలికి ఆరను, నీటికి తడవను, అగ్నిలో కాలను, అజరామరమై నిలుస్తాను. ఈ దేహాన్ని వీడిన మరుక్షణం శోకిస్తున్న నా బిడ్డల కన్నీరు రహస్యంగా తుడిచి భువిలో ఏదీ శాశ్వతం కాదని ఓదార్చి పుట్టుట గిట్టుట కొరకేనంటూ సాక్ష్యంగా నా శవాన్ని చూపిస్తాను. అంతే, మరుక్షణమే ఆరంభమవుతుంది నా ప్రయాణం. నా బాల్యపు స్మృతులను పంచిన ప్రదేశంలో సంచరిస్తూ అనుభూతులను నెమరువేసుకుంటాను. ఈ తనువునిచ్చిన తల్లిదండ్రుల ఆనవాళ్లను వెతుకుతూ వారి కాష్టాలు కాలిన ప్రదేశాన్ని దర్శించి ప్రణతులర్పిస్తాను. దేహంతో చూసినా చూడని పుణ్యక్షేత్రాలన్నీ చుట్టేస్తాను. నా దేశాన్ని సస్యశ్యామలం చేస్తున్న నదీమతల్లులకు నమస్కరించి మునకలేస్తాను. తుది వీడుకోలు చెప్పి తరిస్తాను. కడసారిగా కాలుతున్న నా కట్టె నాది కాదని కపాల మోక్షాన్ని గాంచి అందరికీ సెలవంటూ వెనుదిరుగుతాను. అత్యంత శాంతితో, అచంచలమైన నమ్మకంతో అతి గాఢాంధకార కూపాలను దాటి మిరమిట్లు గొలిపే నక్షత్ర మార్గంలో ప్రయాణిస్తూ వెలుగులను ఆస్వాదిస్తూ జ్ఞానకాంతులను హృదిలో నింపుకొని నా తండ్రి దగ్గరికి, ఆ పరంధామానికి ప్రయాణిస్తాను. పసిపాపలా నా తండ్రి ఒడిలో చేరి పరవశిస్తాను. మిత్రమా, మరణం ఎప్పటికీ ఒక వరమే, మరణం శాపం కాదు.